స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలని, పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని, ఆదానీతో చేసుకున్న ఒప్పందాన్ని నిలిపివేయాలని సిపిఎం ఏలూరు జిల్లా సెంటర్ శాఖ తరపున స్థానిక పత్తేబాద వద్ద గల డీమార్ట్ సెంటర్లో నిరసన కార్యక్రమం జరిగింది. స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం పత్తేబాదులోని 30వ డివిజన్లో గల సచివాలయంలో వినతి పత్రాన్ని అందించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఎం ఏలూరు నగర కార్యదర్శి పంపన రవి మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఆదానీతో చేసుకున్న ఒప్పందంలో భాగంగా విద్యుత్ స్మార్ట్ మీటర్లను బిగిస్తూ ప్రజల నుండి అధికంగా విద్యుత్ ఛార్జీలు వసూలు చేస్తున్నారని విమర్శించారు. స్మార్ట్ మీటర్లకు పెరిగిన విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా వామపక్షాల ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. ఆగస్టు 1, 2, 3 తేదీల్లో సంతకాల సేకరణ కార్యక్రమం నిర్వహిస్తామని, 5వ తేదీన విద్యుత్ సబ్స్టేషన్ల వద్ద ఆందోళన కార్యక్రమాలు చేస్తామని తెలియజేశారు. ప్రజలకు భారమైన స్మార్ట్ మీటర్ విద్యుత్ ఛార్జీలకు వ్యతిరేకంగా వామపక్షాల ఆధ్వర్యంలో జరిగే కార్యక్రమాల్లో ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని మద్దతు ఇవ్వాలని ఈ సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు. వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు వద్దు, తగ్గించాలి తగ్గించాలి, పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గించాలి, ఆదానీతో చేసుకున్న ఒప్పందాన్ని అనే నినాదాలతో డీమార్ట్ సెంటర్లో ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా సెంటర్ శాఖ కార్యదర్శి సత్యనారాయణ, శాఖ సభ్యులు ఎస్ శ్యామలారాణి, పి ఆదిశేషు తదితరులు పాల్గొన్నారు.
వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు రద్దు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని, ఆదానితో చేసుకున్నటువంటి విద్యుత్ స్మార్ట్ మీటర్ల ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఏలూరు డీమార్ట్ ఏరియా ప్రాంతంలో ప్రజల నుంచి, షాపింగ్ నుంచి, షాపుల నుంచి కూడా సంతకాల సేకరణ చేయడం జరిగింది. ప్రజల్లో పెద్ద ఎత్తున ఈ స్మార్ట్ మీటర్ల కారణంగా వ్యతిరేకత వ్యక్తమవుతా ఉంది. తమ బిల్లులు రెట్టింపయ్యాయని, మాపై భారం బాగా పడుతుందని ప్రజలు చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం క్షేత్రస్థాయిలో ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకుని విద్యుత్ స్మార్ట్ మీటర్ల ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వ వైఖరిలో మార్పు రాకపోతే మా ఆందోళన కొనసాగిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రేపు 1, 2, 3 తేదీలో కూడా ఈ జిల్లా వ్యాప్తంగా అన్ని మండల పట్టణ కేంద్రాల్లో కూడా మేము ఈ సంతకాల సేకరణ చేయబోతున్నాం. 5వ తేదీన జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మండల కేంద్రాల్లో విద్యుత్ స్మార్ట్ మీటర్లను వ్యతిరేకిస్తూ అటువంటి స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కూడా ఆందోళన చేయబోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.